Welcome to D Y news.
దేశ రాజధాని ఢిల్లీలో బిజెపి గెలుపుతో మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో టపాకాయలు కాల్చి స్వీట్స్ పంచిపెట్టారు. దేశ రాజధాని అయిన ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడంతో హవేలీ ఘన్పూర్ బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఘనంగా సంబరాలు నిర్వహించి పటాకులు కాల్చి స్వీట్లు పంచడం జరిగింది. ఈ యొక్క గెలుపు తెలంగాణకి మలుపు. ఎందుకంటే ఎన్ని సంవత్సరాల తర్వాత అభివృద్ధి అంటే భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని ఉద్దేశంతో ఈ యొక్క గెలుపుకు తోడ్పాటు అందించినటువంటి ముస్లిం మైనార్టీ సోదరులు, దళిత సోదరులు, ఢిల్లీ ప్రజలందరికీ కూడా పేరు పేరున మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక నుంచి అన్ని విజయాలే, ఓటములనేది లేకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కృషి చేస్తామని చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ హవేలీ ఘన్పూర్ మండల అధ్యక్షులు వదలపర్తి శ్రీనివాస్, అదేవిధంగా జిల్లా నాయకులు శ్రీపాల్, ఎస్టీ మోర్చా మండల అధ్యక్షులు కుమార్ నాయక్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు శ్యామ్ మరియు సోషల్ మీడియా కన్వీనర్ నవీన్, మండల ఉపాధ్యక్షులు రూపేందర్ జవాజీ ప్రభు మరియు బీజేపీ మండల నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, రమేష్, మనోహర్, శివాజీ, బూత్ అధ్యక్షులు సత్యం తదితరులు పాల్గొన్నారు.
లో అన్ని పార్టీలు కూడా సమవుజ్జీలుగా ఉన్నాయి. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి చీపురు పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉండి వాళ్ళు అత్యంత అవినీతికరంగా పాలన సాగించి సొంత ఇల్లులు నిర్మాణం చేసుకొని ఆ పార్టీ యొక్క ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఎలాంటి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపిరో ఢిల్లీ ప్రజలందరికీ కూడా మనోగతంలో అర్థమైంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ద్వారానే అభివృద్ధి సాధ్యమనే ఉద్దేశంతో ఇన్ని రోజులకు భారతీయ జనతా పార్టీని గుర్తించి ఢిల్లీలో భారతీయ జనతా పార్టీకి అత్యధికంగా సీట్లు ఇచ్చినటువంటి ఢిల్లీ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఢిల్లీ గెలుపు ఈ భారతదేశానికి మలుపు. కారణం ఏంటంటే భారతదేశంలో అత్యధిక రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ఉన్నప్పటికీ రా దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో లేకపోవడం శోచనీయమైనటువంటి విషయం. అయినా ఇన్ని సంవత్సరాలకు భారతీయ జనతా పార్టీని పట్టగట్టినటువంటి ఆ ప్రజానీకానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క గెలుపు ఈ తెలంగాణ మలుపు. తెలంగాణలో కూడా బీరాలు వలికేటటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఒక ప్రజలకు సంబంధించిన పాలన కరెక్ట్ చేయక ఆరు గ్యారంటీలని, ఆ గ్యారంటీలని, ఈ గ్యారంటీలని ఏవి వెలగబెట్టక ఇరవై నాలుగు గంటలు ఆ ప్రభుత్వం గాడిద గుడ్డిస్తుంది, ఈ ప్రభుత్వం గాడిద గుడ్డిస్తుందని మంది మీద ఏడవడం తప్ప అతనికి ఇప్పుడు చెంపపెట్టు లాంటి చర్య ఇది. ఢిల్లీలో ఏం అదే గాడిద గుడ్డు వచ్చిందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి స్థానిక ఎన్నికలలో కూడా ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సైనికులుగా పనిచేసి ఆ ఢిల్లీలో ఏ విధంగానైతే విజయం సాధించి పెట్టారో ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు విజయం సాధించి పెడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీని చూసిర్రు, కాంగ్రెస్ పార్టీని చూసిర్రు, బీజేపీ పార్టీని కూడా చూడండి. డబల్ ఇంజన్ సర్కార్ అంటేనే అది రాష్ట్రంలో కూడా అధికారంలో ఉండాలి, కేంద్రంలో అధికారంలో ఉండాలి. అప్పుడు ఉన్నప్పుడైతేనే మన యొక్క అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పేసి ప్రగాఢంగా నమ్మేవారిలో నేనొక్కని. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా సైనికుల్లాగా పనిచేసి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో కానీ, ఈ యొక్క అధికార కార్యక్రమంలో కానీ, అదేవిధంగా నా అందరినీ గెలిపించే కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా వేడుకుంటున్నాను. బోలో బోలో భారత్ మాతాకి, బోలో బోలో భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై బీజేపీ, ఢిల్లీ గెలుపు, ఢిల్లీ గెలుపు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.